శ్రీమాత్రే నమః. చెల్లికి కానీ గురువుకు కానీ చాలా గొప్ప విద్వాంసులకు కానీ ఇంత ఏదైనా మహోత్సవం జరిగినప్పుడు కానీ వెండిని ఇవ్వకూడదు. వెండి ఇస్తే పితృదేవతలు సంతోషిస్తారు. బంగారం ఇస్తే పరమేశ్వరుడు సంతోషిస్తాడు. ఎప్పుడూ కూడా బంగారమే ఇవ్వాలి. లేదా ఓ ఒత్తునకు ఇవ్వండి. లేకపోతే హిరణ్యమునకు ప్రత్యాయముగా ఒక రూపాయి కాసు పెట్టండి, తప్పులేదు. కానీ వెండి వస్తువు మాత్రం ఇవ్వకూడదు. ఇప్పుడు వెండి పితృదేవతలకు మాత్రమే అభ్యున్నతి కల్పిస్తుంది. పితృదేవతా స్థానంలో వేపందుకే యజ్ఞం చేసిన వారికి, ఎట్టి పరిస్థితుల్లో యజ్ఞ యాగాది క్రతువులు చేసిన వారికి వెండి సంబంధమైన బహుమానము చేయకూడదు అని వేదం. వేదంలో దాని మీద ప్రత్యేకంగా ఒక మంత్రం, వెండితో కూడినవి బహూకరించవద్దు. బహూకరిస్తే ఒకటి శ్రేష్టమైనది బంగారం, రెండు ద్రవ్యం, మూడు వస్త్రం. వస్త్రం ఎప్పుడైనా ఇస్తే అది ఉత్సవంలో పెద్దలకి ఇస్తున్నారనుకోండి, అంచున్న బట్ట మాత్రమే ఇవ్వాలి. అంచున్న బట్ట మీరు ఇచ్చిన తర్వాత వారు దాన్ని పుచ్చుకొని మీకు అక్షంతలు వేస్తే ఆయుర్దాయ కారకం అని గుర్తు. పుచ్చుకున్న వారికి ఆయుర్దాయం, ఇచ్చిన వారికి ఆయుర్దాయం. అందుకే బట్టలు ఇచ్చేటప్పుడు ఎడం భుజం మీద ఉత్తరణి లేకుండా ఇవ్వకూడదు. ఎడం భుజం మీద ఉత్తరీయం లేకుండా బట్టలు పెడితే దాని గుర్తు ఏంటంటే, నువ్వు ఎక్కువ కాలం శరీరంతో ఉండడాన్ని నేను ఇష్టపడను, శత్రువుగా చూస్తున్నానని గుర్తు. అటువంటి చేత బట్టలు పుచ్చుకుంటే ఆరు నెలల్లో మారకం వస్తుంది, ఒకవేళ గ్రహాలు అనుకూలంగా లేకపోతే. అందుకని ఎడం భుజం మీద ఉత్తరీయం ఉన్న వాళ్ళ దగ్గరే బట్ట పుచ్చుకోవాలి. ఒకవేళ అవతలవాడు బుద్ధిహీనుడు భుజం మీద బట్ట లేకుండా ఇచ్చాడు అనుకోండి, మీరు వెంటనే ఎడమ చేతి మీద ఉత్తరిని వేసుకోవాలి. ఒకవేళ ఆ సమయంలో మీ దగ్గర ఉత్తరణి లేదనుకోండి, కనీసంలో కనీసం జేబులో రుమాలైనా తీసుకుని వేసుకోవాలి. వేసుకుని పుచ్చుకోవాలి తప్ప ఎడం భుజం మీద ఉత్తరణి లేకుండా పుచ్చుకోకూడదు. అక్కా చెల్లెలకి ఇచ్చినప్పుడు అంత ప్రేమతో ఇచ్చింది కాబట్టి బంగారు ఆభరణమే పుచ్చుకోవాలి, లేదా బహూకరిస్తారు. వేదం ప్రమాణంగా తీసుకొని, లేదా నూతనగా భాగవతంలో మధుర మంజుల భాషను ఆదరించుట మంచి మాట మాట్లాడుతారు. చిన్నబుచ్చకుండా నీకు కలిగిందా చీర కానీ సారి కానీ ఓసారి ఓ బహుమానం ఇచ్చి సంతృప్తి పరుస్తారు. దాన్ని రక్షాబంధనము. ఇప్పుడు విచిత్రం ఏమైపోయింది అంటే, రక్షాబంధనం కట్టడం, రాఖీ కట్టడం అంటే ఎంత డబ్బున్న రాఖీ కట్టడం అంతే. ఎంత డబ్బు పెట్టి రాఖీ కొనుక్కొని వచ్చి అసలు నిజంగా రాఖీ అంటే ఏమిటి, రక్షాబంధన్ అంటే ఏంటనేది, ఎందుకు కడుతున్నాం, దానివల్ల ప్రయోజనం ఏమిటి, దాన్ని ఎలా కట్టాలి, నువ్వేం కోరుకోవాలి, అవతలవాడు నీ పట్ల వైదికంగా ఎలా ప్రతిస్పందించాలి, ఇటువంటి ఏమీ లేవు.
అన్నీ అదో అర్థం పర్థం లేనటువంటి పనులు. ఎందుకు చేస్తున్నారో ఎవరికీ తెలియదు. అదొక పెద్ద ప్రవాహం. కాబట్టి ఒక రక్షాబంధనం కట్టాడు. అక్క చెల్లి, అక్క చెల్లెళ్ళు కట్టారు. అన్నగారి కంటే అంత మర్యాదతో కడుతుంది కాబట్టి శ్రావణ మాసం అంతా కూడా అభ్యున్నతికి, రక్షణకి సంబంధించిన వ్యవహారం నడుస్తుంది. అందుకే శ్రావణ మాసాన్ని మీతో మనవి చేశాను. లక్ష్మీ పూజ, విష్ణు పూజ, శివ పూజ కూడా జరుగుతాయి విశేషంగా. శ్రావణ మాసం ఒక్క తిథిలోనే గృహస్థుకి సంబంధించినటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక అభ్యుదయం కటాక్షించబడుతుంది విష్ణు భగవానుని చేత. లోకంలో అన్నిటికన్నా ఆనందకరమైనది ఏదో తెలుసా? కష్టంలో ఉండండి, సుఖంలో ఉండనివ్వండి, ఇబ్బందిలో ఉండనివ్వండి, బాధలో ఉండనివ్వండి. మనసెరిగిన భార్య, ఆమె మనసెరిగిన భర్త, దంపతుల మధ్య అన్యోన్యత ఉంటే ఎన్ని కష్టాలలో ఉన్నా వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉంటారు. అందుకే విశ్వనాథ సత్యనారాయణ గారు ఈ వైదిక హృదయాన్ని స్వీకరించి వెయ్యి పడకలని అనే నవల రాశారు. సహస్ర ఫండ్ అంటే ఈ సంస్కృతి. ఈ సంస్కృతిని వేయ పడగలు అని రాస్తూ అందులో మరచెంబు గురించి ఒక భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటారు. రాత్రి మాట్లాడుకొని పడుకుంటారా? మరచెంబు గురించి దెబ్బలాడుకొని మరచెంబును అడ్డు పెట్టుకుని దాంపత్యంలో ఉండేటువంటి మాధుర్యాన్ని చూపించారు విశ్వనాథ సత్యనారాయణ గారు. కనుక మనకి శ్రావణ మాసంలో వచ్చేటువంటి కృష్ణపక్షంలో వచ్చేటటువంటి విద్య అంటే కృష్ణపక్షంలో వచ్చేటువంటి విద్య ఒక అద్భుతమైన ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. దంపతుల మధ్య అన్యోన్యత అనేటువంటిది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. శరీరాలు పడిపోయే వరకు ఉండాలి తప్ప శరీరాలు పడిపోయిన తర్వాత కూడా ఉండిపోవాలా? విశ్వనాథ శాస్త్రి గారు మహానుభావుడు, అంత సంగీత విద్వాంసుడు. ఆ సంగీత త్రయంలో ఒకడు ఆయన చెప్పుకున్నాడు, నా జాతకం చూసిన ఆయుర్దాయం చెప్పనక్కర్లేదు, నా భార్య వెళ్ళిపోయిన పదకొండు రోజుల లోపల నేను వెళ్ళిపోతానని చెప్పారు. వాళ్ళ భార్య గారి శరీరం విడిచిపెట్టేనటువంటి పదకొండో రోజున శ్యామశాస్త్రి గారు కూడా శరీరం విడిచిపెట్టేశారు. అంటే ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేని అనుబంధం, అంతటి ఆప్యాయత పద్మావతి జయదేవ్ యొక్క జీవితం. అంటే జయదేవుడు వేటకెళ్ళి మరణించాడు అని అబద్ధం చెప్పింది చెప్పించింది మహారాణి. వెంటనే పద్మావతీదేవి శరీరం విడిచిపెట్టి మళ్ళీ ఆయనొచ్చి అష్టపది పాడితే కృష్ణ భగవానుడు ఆవిడకి ఆయుర్దాయాన్ని ఇచ్చాడు. సుందరకాండలో సీతారామచంద్ర ప్రభువు యొక్క అన్యోన్య దాంపత్యం గురించి చెబుతూ సీతమ్మ మనసు రాముని వద్ద, రాముని మనసు సీతమ్మ వద్ద ఉంది. లేకపోతే వీళ్ళిద్దరూ బ్రతికి ఉండరు. ఒకరినొకరు విడిచిపెట్టి వాళ్ళిద్దరూ ఆదర్శ దాంపత్యం అటువంటిదే ఉండదు. అందుకే లోకం ఆనంద గృహస్థాశ్రమం నందు ఉండి కూడా బుద్ధిహీనుడెవడు అని అడిగితే తన కూతురు పెళ్లి చేసేటప్పుడు, తన కొడుకు పెళ్లి చేసేటప్పుడు శుభలేఖ మీద సీతారాముల బొమ్మ వేయనివాడు. ఈ మాట నేను చెప్పట్లేదు. నడిచే దైవం అని పేరుగాంచినటువంటి కంచి కామకోటి పీఠాధిపతుల అపరశంకర భగవద్ఘాతలు, అపర శివావతారాలు వారున్నమాట. సీతారామచంద్ర ప్రభు యొక్క స్పర్శ లేని శుభలేఖ వేయని వాడు కూడా ఆదర్శ దాంపత్యం అంటే సీతారాములే. అంతటి గొప్ప అవతారం ఆ సీతారాముల అవతారం. అది అన్యోన్యత అంటే, అది ఆదర్శ దాంపత్యం అంటే. అందుకే శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి విధియ తిథి చాలా చాలా గొప్పది. అటువంటి పరిపూర్ణమైన ఇద్దరి మధ్య అంకురించి మూడో వ్యక్తి ఆ వాళ్ళ మధ్యలోకి ప్రవేశించకుండా ఉండాలంటే ప్రతి సంవత్సరం గృహస్థాశ్రమంలో ఉండేటువంటి దంపతులు శ్రావణ కృష్ణ పక్షంలో వచ్చేటువంటి విధియ నాడు ఒక వ్రతం చేస్తారు. దాన్ని అశూన్య చయన వ్రతం అని పిలుస్తారు. అశూన్య చయనము అంటే ఆ రోజు ఉపవాసం ఉండి ఇంట్లో శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవితో కలిసి తులసీ దళాలతో అర్చన చేసి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించాలి. పగటిపూట ఉపవాసం చేసి సాయంకాలం దేవాలయానికి వస్తారు. చీకటి పడిన తర్వాత, చంద్రోదయం అయిన తర్వాత కృష్ణ భగవానుడి దేవాలయంలో కూర్చుని ప్రత్యేకంగా ఒక స్తోత్రం చేస్తారు. విష్ణు దేవాలయం నందు చేస్తారా స్తోత్రం. ఆ స్తోత్రం చేసి పళ్ళు తీసుకొస్తారు. తీసుకొచ్చిన నైవేద్యం పెట్టించి ఆ ప్రసాదం తీసుకుంటారు. రాత్రి ఆ పళ్ళు తిని పడుకుంటారు. పడుకొని మరునాడు పొద్దున్న ఇద్దరూ మళ్ళీ భగవంతుడికి నివేదన చేసుకుని భోజనం చేస్తారు. అలా ఎవరు ఉంటారో వారికి జన్మ జన్మాంతరములు ఎందుకు కూడా అనుకూలమైన దాంపత్యము సిద్ధిస్తుందని. ఎక్కడైనా దంపతుల మధ్య కొంచెం కలహాలు వస్తున్నాయంటే అక్కడ ఎప్పుడో కిందటి జన్మలో చేసిన ఇప్పుడు కట్టి కుడిపి వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు వస్తున్నాయేమో అని అనుమానం ఉంటే పుట్టింటి వారో అత్తింటి వారో తప్పకుండా శ్రావణ మాస కృష్ణపక్ష విధియనాడు ఆ వ్రతం చేయించాలి. ఆ వ్రతం పెద్ద విశేషం ఏమీ కాదు. పగలు ఉపవాసం ఉండటం, పొద్దున్న మీ ఇంట్లో ఆరాధన చేయటం, సాయంకాలం కృష్ణదేవాలయానికి వెళ్ళడం, కృష్ణాలయంలో స్వామికి పళ్ళు సమర్పించడం, చంద్రోదయం అయిన తర్వాత లేచి చక్కగా స్తోత్రం చదువుకోవటం. ఆ స్తోత్రం కూడా పెద్ద స్తోత్రం ఉండదు. అది భవిష్య పురాణం నందు ఉంది. వ్యాస భగవానుడు బహుశా కలియుగాన్ని దృష్టిలో పెట్టుకుని ఇచ్చాడేమో అనుకుంటున్నారు ఆయన. కాబట్టి నివేదన చేసిన పళ్ళిస్తారు. మౌనంగా కొంతసేపు దంపతులు ఆలయంలో కూర్చుని ఇంటికి వెళ్ళి తర్వాత పళ్ళు కోసుకున్న పళ్ళు ముక్కలు కడుపు నిండా తిని పడుకుంటారు.
ఒకవేళ ఆలయంలో ఇచ్చిన ప్రసాదం చాలకపోతే ఇంట్లో పండ్లు తీసుకోవచ్చు. శ్రీకృష్ణార్పణం వస్తుంది. ఆ చేయవలసినటువంటి స్తోత్రం భవిష్య పురాణంలో ఉంది. దాని కొరకు నేను ఒకసారి తీసుకువచ్చాను. ఆ రోజున కృష్ణాలయంలో నిలబడి ప్రార్థన చెప్పాలి అని శ్రీవస్త్రధారిన్ శ్రీకాంత శ్రీవస్త శ్రీపదేవ్యయ శ్రీపతేవ్యయ గాఢహస్త్యం మా ప్రశయం మేయాతో ధర్మార్థ కామదం ధర్మార్థ కామముల కొరకు నేను ఏ గృహస్థాశ్రమంలో ప్రవేశించాను, ఆ గృహస్థాశ్రమం నా శరీరం పడిపోయే పరిచయం. నేను దీర్ఘాయుష్వంతుడైన భార్య, దీర్ఘాయుష్వంతురాలైన నా కొరకు ఏ అనారోగ్యాలు లేకుండా సంతోషంగా మేము నీ పాదసేవ చేస్తూ ఉండటానికి అవకాశం ఇవ్వు. ఓ శ్రీవస్త్రధారి శ్రీకాంత శ్రీవస్త శ్రీపతి గావశ్యమా ప్రణశ్యం తుమా ప్రణశ్యం తుమి జనహ. మా ఇంట్లో ఉన్నటువంటి ఆవులు, దేవాలయం ఆవులు, మా ఊర్లో ఉన్న ఆవులు ఏ ఇబ్బందిని పొందకూడదు. ఆవులన్నీ ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి. అలాగే మా కుటుంబ సభ్యులు, మా బంధువులు, మా ఊరి వారు, నా స్నేహితులు అందరూ ఆయుర్దాయంతో సంతోషంగా ఉండాలి. వాళ్ళెవరైనా వెళ్ళిపోయినా కూడా శరీరం విడిచిపెట్టనని శోభిస్తున్నాను. అందుకే వాళ్ళందరూ ఆయుర్దాయంతో ఉండాలి. ఆ రోజు ఒక్కొక్క చోట దేవాలయంలో లక్ష్మీనారాయణని కలిపి క్షీణోత్సవం చేస్తారు, పడుకోబెడతారు. ఇప్పుడు మనం రాత్రి ఎలా చేస్తున్నామో అలా స్వామిని చూసి చెప్తారు, నువ్వు ఎలా లక్ష్మీదేవితో కలిసి శ్రీనివాస, అలాగే నేను కూడా జన్మ జన్మాంతరములు యందు దెబ్బలాడుకుంటూ సంతోషంగా నేను నా భార్య రాత్రి పడుకోవాలి, సంతోషంగా ప్రొద్దున లేవాలి ఇద్దరం. ఎవరి మాట మంచిదనిపిస్తే వాళ్ళు రెండో వాళ్ళ మాట వింటూ ఇద్దరం కలిసి సఖ్యతతో జీవనం చేసుకోవాలి అని దెబ్బలాడుకోకుండా ఎంతో అన్యోన్య దాంపత్యంతో జీవితం అనేది కొనసాగించుతూ ఉండాలి.